పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల తొమ్మిదవ తేదీ నుంచి నూట పంతొమ్మిది రోజులు అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల నాలుగవ తేదీ వరకు దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో వక్రంలో సంచరిస్తున్నాడు. ఈ వక్రంలో సంచరించేటటువంటి సమయంలో ధనుర్రాశి వారికి ఏ విధంగా ఉంటాడో తెలుసుకుందాం. ధనుర్రాశి రాస్యాధిపతి గురుడు, అంటే మీ రాస్యాధిపతి అయినటువంటి గురుడు మీ రాశికి జన్మ మీ రాశికి ఆరవ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి మరియు చతుర్థ స్థానాధిపతి కూడా. రాస్యాధిపతి మరియు చతుర్థ స్థానాధిపతి అయినటువంటి గురుడు ఆరవ స్థానంలో వక్రంలో సంచరించేటప్పుడు ధనుర్రాశి వారు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. సహజంగా రాస్యాధిపతి ఆరవ స్థానంలో అంటే పాపస్థానాలలో రాస్యాధిపతుల యొక్క సంచారం యోగాన్నివ్వదు. వక్రంలో సంచరించేటటువంటి సమయంలో కొద్దిగా అనుకూలతలు కలిగే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చెప్పాలంటే ఆరవ స్థానంలో గురుడు వక్రంలో సంచరించేటటువంటి సమయంలో ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఏర్పడుతుంది. ప్రధానంగా చెప్పాలంటే ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే క్రమశిక్షణ లేకుండా ఉంటారో వారు తీవ్రంగా ఇబ్బందులు పడతారు. క్రమశిక్షణతో కూడినటువంటి జీవితంతో క్రమశిక్షణతో కూడినటువంటి వారు చక్కగా మంచి ఫలితాన్ని పొందుతారు. ఆరవ స్థానం అనేది రోగస్థానం, పాపస్థానం, శత్రుస్థానం. ఆరవ స్థానంలో గురుడు వక్రంలో సంచరించేటటువంటి సమయంలో ధనుర్రాశి వారికి అంతర్గత శత్రువులు పెరిగే అవకాశం ఏర్పడుతుంది. అంటే మీరు చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ సమస్యలు అనేటటువంటివి కొద్దిగా కొద్ది కొద్దిగా పెరిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కనుక తీసుకుంటే ఆహారపు అలవాట్లను చాలా వరకు మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రధానంగా ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు ఎవరికైతే మద్యపానం హ్యాబిట్ అనేటటువంటిది ఉంటుందో, డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుందో, ఈ నూట పంతొమ్మిది రోజుల పాటు దాని జోలికి వెళ్లకుండా, అంటే మద్యం జోలికి వెళ్లకుండా ఉండటం అనేది ధనుర్రాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఈ నూట పంతొమ్మిది రోజులలో ఆరోగ్యపరమైనటువంటి భంగములు కలుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ నూట పంతొమ్మిది రోజుల్లో ఇంకా అదనపు బాధ్యతలు అనేటటువంటివి కూడా మీకు ఎక్కువగా వచ్చి చేరుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి వేరే వాళ్లకు సంబంధించినటువంటి విషయాలలో జోక్యం చేసుకోవటం వలన ఆ సమస్యలను మీరు కొని తెచ్చుకుంటూ ఉంటారు.
దానివలన సమస్యలు అనేటటువంటివి పెరుగుతూ ఉంటాయి. ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు దాతృత్వాన్ని పాటిస్తారో, దాతృత్వం అంటే ఏంటి? దయా స్వభావాన్ని, జాలి గుణాన్ని, దాన గుణాన్ని ఎవరైతే ప్రదర్శిస్తూ ఉంటారో అటువంటి వారికి వక్రంలో సంచరిస్తున్నప్పటికీ కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు పొందరు. ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు మీ రాస్యాధిపతి గురుడు కాబట్టి మీకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులను నమస్కారం చేసుకోవటం కానీ, వారిని వారిని పూజించడం కానీ, వారిని సత్కరించడం కానీ చేయటం అనేటటువంటి చాలా మంచిది. దాంతోపాటు సాధువులను, సన్యాసులను, మఠాధిపతులను, పీఠాధిపతులను, అర్చక స్వాములను, మొదలు పూజారులను మొదలైనటువంటి వారిని గౌరవంగా చూడటం వలన కూడా మంచి ఫలితం వస్తుంది. ప్రధానమైన విషయం ఏమిటంటే ఇక్కడ ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలన్నా గోపూజ అనేటటువంటి చాలా అవసరం. గోవు చుట్టూ పదహారు ప్రదక్షిణాలు చేసి గోవుకి శనగలు, నానబెట్టినటువంటి శనగలు నైవేద్యంగా సమర్పించడం వలన ఇక్కడ ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు మంచి ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ చతుర్థ స్థానాధిపతి అయినటువంటి గురుడు కూడా మీ రాశికి ఆరవ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు గృహయోగం కోసం ఆరాటపడుతున్నారో, తపన పడుతున్నారో వారికి దాంట్లో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. విద్యార్థులు కూడా విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. అబ్రాడ్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి, విదేశీ యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి, విదేశాలలో విద్య గురించి కానీ ఉద్యోగం గురించి కానీ పరితపిస్తున్నటువంటి వారికి దగ్గర దాకా అవకాశాలు వచ్చినట్టే వచ్చి అందకుండా పోతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించడం అనేటటువంటిది ప్రధానమైనటువంటి విషయము. ముఖ్యంగా ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో సంతృప్తి లేక మరొక ఉద్యోగం కోసం కనుక ప్రయత్నిస్తూ ఉంటారో అటువంటి వారికి వక్రంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. గురుడు వక్రంలో సంచరించేటప్పుడు ధనుర్రాశి వారికి ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. ఆత్మవిశ్వాసం కోల్పోయేటటువంటి సన్ పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరగాలి అంటే చక్కగా దైవబలం పెరగాలన్నా, ఆత్మవిశ్వాసం పెరగాలన్నా ప్రతిరోజు కూడా ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు బృహస్పతి రక్షా కవచాన్ని కనుక పారాయణ చేసినట్లయితే మంచి ఫలితాన్ని ఇస్తారు. దాంతోపాటు ప్రతి గురువారం రోజున విష్ణు ఆలయాన్ని దర్శించడం, విష్ణువుకి పూజ చేసుకోవటం వలన కూడా సత్ఫలితాలు పొందుతారు. ఇక్కడ ప్రధానంగా మీ రాశికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురుడు యొక్క వీక్షణం మీ మీ రాశికి దశమస్థానం మీద కూడా ఉంటుంది. అంటే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కానీ వ్యాపారపరమైన విషయాలలో కానీ సమస్యలు అనేటటువంటివి చాప కింద నీరులాగా వస్తూ ఉంటాయి. ఈ గురు వీక్షణం మీ రాశికి పన్నెండవ స్థానం మీద కూడా ఉంటుంది కాబట్టి అధికమైనటువంటి ఖర్చులు కానీ ఊహించినటువంటి ఖర్చులు కానీ పెరిగిపోతూ ఉంటాయి. అంటే నిన్నటి వరకు సమస్య లేకుండా ప్రశాంతంగా ఉన్నటువంటి జీవితంలో కూడా ఒకసారి గురుడు వక్రంలో ప్రవేశించినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ కానీ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ కానీ పెరిగిపోవడం జరుగుతూ ఉంటాయి. ఆరోగ్య భంగం అనేటటువంటిది కూడా కలుగుతూ ఉంటుంది. ఒక గుడ్ న్యూస్ ఏమిటంటే ఎవరైతే ఈ ఆరవ స్థానంలో గురుడు వక్రంలో సంచరించేటప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారో, పోటీ పరీక్షలు రాస్తూ ఉంటారో అటువంటి వారికి మంచి ఫలితాన్ని పొందే అవకాశం అనేటటువంటిది కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ గురుడు ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్నెస్, ముక్కు సూటితనాన్ని వదిలేసి ముక్కుసూటితనంగా వెళ్లకుండా పరిస్థితులకు తగ్గట్టుగా కాంప్రమైజ్ అవుతూ కనుక ముందుకు వెళ్ళినట్లయితే ప్రతికూలమైనటువంటి పరిస్థితులను దాటి అనుకూలమైనటువంటి పరిస్థితుల వైపుగా వీళ్ళు ముందుకు వెళ్ళే అవకాశం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ గురుడు యొక్క ప్రభావం ధనుర్రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇస్తున్నది తప్ప విప అంటే విపరీతమైన అనుకూలతలు విపరీతమైన ప్రతికూలతలు కాకుండా మిశ్రమమైనటువంటి ఫలితాలే కలిగిస్తున్నది. ఇప్పుడు చెప్పినటువంటి ప్రతికూలమైన ఫలితాలు తొలగిపోయి ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండాలంటే పసుపు రంగు వస్త్రాలను దానంగా సమర్పించడం వలన మంచి ఫలితాలు పొందుతారు. లేదా పదహారు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆడపిల్లలకు చక్కగా స్వీట్లు పంచిపెట్టడం వలన కూడా గురుడు వక్రంలో సంచరించేటటువంటి సమయంలో మంచి ఫలితాన్ని పొందుతారు. ఇంకా ఎవరైనా సరే తీవ్రమైనటువంటి ప్రతికూలతలతో ఎదుర్కొంటున్న, విపరీతమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నా దానికి కారణం ఏమై ఉంటుందంటే మీ వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషం యొక్క ప్రభావం కూడా అయి ఉంటుంది. అటువంటి సందర్భములో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి ధనుర్రాశి వారికి సంబంధించినటువంటి గురుడు వక్రంలో సంచరించేటటువంటి రోజులలో చేసేటటువంటి ఫలితాలు. శుభం.